హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మిల్లెట్ అరిసెలు చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను చిరుధాన్యాలలో ఒకటైన ఊదలతో ఈ అరిసెల్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే ఇక్కడ మనం బెల్లంతో ఈ అరిసెలు తయారు చేస్తున్నాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముందుగా ఈ అరిసెలు తయారు చేసుకోవడం కోసం ఒక గిన్నెలోకి ఊదలు అలాగే బియ్యం కొలిచి తీసుకోవాలి. అన్నీ కూడా ఒకే కప్పుతో కొలిచి తీసుకుంటే అరిసెలు చక్కగా కుదురుతాయండి. ఇక్కడ నేను రెండు కప్పుల వరకు ఊదలు తీసుకున్నాను. అలాగే అదే కప్పుతో రెండు కప్పుల వరకు రేషన్ బియ్యంని తీసుకుంటున్నాను. ఒకవేళ రేషన్ బియ్యం అందుబాటులో లేకపోతే సింగిల్ పాలిష్డ్ రైస్ ఉంటాయి కదా, వాటినైనా కానీ తీసుకోవచ్చు. వీటిని ఒకటికి రెండు సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ నీళ్ళని పారబోసి బియ్యం అలాగే ఊదలు మునిగే వరకు నిండా నీళ్లు పోసి ఒక రోజంతా కూడా నానబెట్టాలి. ఇక్కడ మనం చిరుధాన్యాలతో అరిసెలు ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి కనీసం పదిహేను నుంచి పద్దెనిమిది గంటల పాటు ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి. అప్పుడే అరిసెలు విరగకుండా చక్కగా వస్తాయి. ఇక్కడ నేను మూత పెట్టి ఒక రోజంతా పక్కన పెట్టి మళ్ళీ చూపిస్తున్నాను. మధ్య మధ్యలో ఆరు గంటలకు ఒకసారి నీళ్ళని మార్చుకోవాలండి. అప్పుడే బియ్యం వాసన పట్టకుండా ఉంటాయి. బియ్యం ఊదలు ఇలా చక్కగా నానిపోయిన తర్వాత ఇప్పుడు మరొకసారి వాష్ చేసి ఈ బియ్యంని ఒక చిల్లుల గిన్నెలో వేసేయాలి. చిల్లుల గిన్నెలో వేసి ఒక పది నిమిషాల పాటు అలా వదిలేసేయాలి. ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ ఈ బియ్యం ఊదలని ఒక పొడి క్లాత్ మీద వేసి ఒక పది నిమిషాల పాటు ఉంచేసేయాలి. ఇలా పొడి క్లాత్ మీద వేసిన బియ్యంని ఎండలో పెట్టకూడదండి. ఎండలో పెట్టకుండా జస్ట్ ఫ్యాన్ కింద ఒక పది నిమిషాల పాటు ఉంచేస్తే సరిపోతుంది. అలా అని చెప్పేసి మరీ ఎక్కువగా ఇవి డ్రై అవ్వకూడదు. ఇలా పట్టుకుని చూస్తే తేమ ఉండాలి. ఇలా పది నిమిషాల పాటు ఆరపెట్టిన బియ్యంని ఒక డబ్బాలో వేసి మిల్లు దగ్గర పిండి పట్టిస్తున్నాను. కావాలంటే మిక్సీలో అయినా ఈ పిండిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, పిండి పట్టించిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పిండి పట్టుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి జల్లించుకోవాలి. పిండిని జల్లించకుండా అరిసెలు అస్సలు ప్రిపేర్ చేయొద్దండి. పిండిని మరొకసారి జల్లించుకోవాలి. అలాగే పిండి జల్లించుకునేటప్పుడు ఆరిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎప్పటికప్పుడు అదిమి పెట్టేసేయాలండి. ఒకవేళ పిండి కనుక ఆరిపోతే అరిసెలు నూనెలో వేయగానే విరిగిపోతాయండి. అందుకని ఎప్పటికప్పుడు జల్లించిన తర్వాత పిండిని అదిమేసేయాలి. అలాగే పిండి పట్టించుకునేటప్పుడు మిల్లు కూడా రన్నింగ్లో ఉన్న మిల్లులోనే పిండిని పట్టించాలండి. అలా కాకుండా అప్పుడప్పుడు వాడే మిల్లులో కానీ కొత్త మిల్లులో కానీ పిండిని పట్టించినట్లయితే అరిసెలు విరిగిపోతాయి. పిండి అంతా కూడా జల్లించిన తర్వాత ఇలా చక్కగా అదిమేసి పైన ఒక క్లాత్ కానీ లేకపోతే ఒక మూతను కానీ పెట్టి పక్కన పెట్టేసేయాలి.
ఆ తర్వాత వేరొక గిన్నెలోకి బియ్యం కొలిచిన కప్పుతోనే మూడు కప్పుల వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. మనం బియ్యం ఊదలు నాలుగు కప్పులు తీసుకున్నాం కదా, బెల్లం వచ్చేసి మూడు కప్పులు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే అరిసెల కోసం తీసుకునే బెల్లం ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తటి బెల్లం తీసుకోవాలండి. ఇప్పుడు కొంచెం నీళ్ళని పోసి స్టవ్ మీద ఉంచి ముందుగా ఈ బెల్లాన్ని కరిగించాలి. బెల్లం అంతా కూడా చక్కగా కరిగిన తర్వాత మళ్ళీ వేరొక గిన్నెలోకి వడకట్టుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం ఇలా చక్కగా కరిగిన తర్వాత ఇప్పుడు అడుగు మందంగా ఉండి కొంచెం వెడల్పుగా ఉండే గిన్నెలోకి బెల్లంని ఇలా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవటం వల్ల బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే ఈజీగా తీసేయచ్చు. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మనం మిల్లెట్ అరిసెలు ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి పాకం లేత పాకం వస్తే సరిపోతుందండి. పాకం ఇలా చక్కగా ఉడుకుతున్నప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేయాలి. ఇప్పుడు ఒకసారి పాకం చెక్ చేస్తున్నాను చూడండి. పాకం ఇంకా సరిగా రాలేదండి. మరి కొద్దిసేపు ఉడికించి మరొకసారి చెక్ చేయాలి. పాకం ఒకసారి వచ్చిన తర్వాత వెంట వెంటనే చెక్ చేస్తూ ఉండాలి, లేకపోతే పాకం ముదిరిపోతుంది. అలాగే లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే పాకాన్ని ప్రిపేర్ చేయాలి. ఇక్కడ చూడండి, పాకం ఇలా చేతిలోకి తీసుకోగానే చేతిలోకి రావాలి. అలాగే చేతి నుంచి వెంటనే ఇలా జారిపోవాలి. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయినట్లే. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసి ఈ పాకంలోకి మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని వేస్తున్నాను. అలాగే కొంచెం నెయ్యిని కూడా వేసేసి మరొకసారి అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. ఇలా కలిపేసిన తర్వాత పాకం చల్లారక ముందే ముందుగా ప్రిపేర్ చేసిన పిండిని కొంచెం కొంచెం వేస్తూ అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. పిండి మనం అదిమి పెడతాం కాబట్టి ఉండలు కడుతుంది. పాకంలోకి పిండి వేసేటప్పుడు చేతి వేళ్ళతో చల్లినట్టు వేసుకోవాలి. వేసిన వెంటనే వేసిన పిండి వేసినట్టు కలిపేసేయాలి. పిండి అంతా కూడా కలిపిన తర్వాత మళ్ళీ పిండిని వేసి కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ పిండిని వేయకుండా కొంచెం కొంచెం మాత్రమే వేస్తూ పిండి అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని చక్కగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే అరిసెలు చక్కగా ప్రిపేర్ అవుతాయి. ఇక్కడ చూడండి, పాకంలో వేయగా మిగిలిన పిండిని చూపిస్తున్నాను. పిండి కొంచెం మిగిలిందండి, అంతా పిండిని వేయలేదు. ఈ పిండి వేస్ట్ అవ్వకుండా దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండి అంతా కూడా చక్కగా కలిపేసిన తర్వాత పైనుంచి కొంచెం నూనెని కానీ నెయ్యిని కానీ వేసేయాలి. ఇలా వేస్తే పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇలా వేసి గరిటెతో అంచుల వెంట ఉన్న పిండిని అంతా కూడా చక్కగా సర్ది ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేయాలి. అలా పెడితే పిండి అంతా కూడా చక్కగా సెట్ అవుతుంది.
ఈ పిండి సెట్ అయ్యేలోపు స్టవ్ మీద ఆయిల్ని పెట్టి లో ఫ్లేమ్లో ఉంచేస్తే ఆయిల్ కూడా చక్కగా వేడై ఉంటుంది. పది నిమిషాల తర్వాత మళ్ళీ పిండిని ఒక పక్క నుంచి కొంచెం మాత్రమే తీసుకొని ప్లేట్ మీద వేసేయాలి. ఎక్కువ పిండిని ఒకేసారి తీసుకోవద్దండి. పిండి ఎక్కువ తీసుకుంటే ఆరిపోతుంది కాబట్టి కొంచెం మాత్రమే తీసుకొని ఇలా ప్లేట్ మీద పెట్టుకోవాలి. ఇలా పక్కకు తీసిన పిండిని చేతికి నూనెని రాసుకొని కొంచెం కొంచెం పిండి ముద్దని చేతిలోకి తీసుకొని అరిసెల్లాగా ఒత్తుకోవాలి. ఇక్కడ నేను అరిసెలు మరీ పెద్దగా కానీ అలాగని చిన్నగా కానీ కాకుండా మీడియం సైజు ఉండే అరిసెలు ప్రిపేర్ చేస్తున్నాను. అందుకు తగ్గట్టుగా పిండిని తీసుకొని ఇలా ఒక ఆయిల్ ప్యాకెట్ మీద ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు నూనె కూడా చక్కగా వేడై ఉంటుందండి. ఒకదాని తర్వాత ఒకటి నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మాత్రమే ఈ అరిసెలు ప్రిపేర్ చేయాలి. లేకపోతే నూనె సరిగా వేడి కాకముందు వేస్తే అరిసెలు విరిగిపోతాయండి. నూనె చక్కగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒకదాని తర్వాత ఒకటి వేసి రెండు వైపులా కూడా చక్కగా రంగు మారే వరకు డీప్ ఫ్రై చేసేసి ఆయిల్లో నుంచి పక్కకు తీసేయాలి. ఇక్కడ మనం అరిసెలు మిల్లెట్స్తో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి నార్మల్ అరిసెల్లాగా రావండి, కాస్త హోల్స్ పడుతూ ఉంటాయి. మిల్లెట్స్తో అరిసెలు ప్రిపేర్ చేసేటప్పుడు మొత్తం మిల్లెట్సే కాకుండా కొంచెం బియ్యం తీసుకుంటే అరిసెలు చక్కగా వస్తాయండి. అలా కాకుండా మొత్తం మిల్లెట్సే తీసుకుంటే అరిసెలు సరిగా రాకుండా నూనెలో వేయగానే విరిగిపోతూ ఉంటాయి. ఈ మిల్లెట్ అరిసెలు ఎవరు చేసినా కానీ చక్కగా కుదరాలంటే రెండు కప్పుల వరకు మిల్లెట్స్ తీసుకొని రెండు కప్పుల వరకు బియ్యం తీసుకోవాలి. అలాగే మనం తీసుకునే బియ్యం కూడా రేషన్ బియ్యం కానీ లేకపోతే తక్కువ పాలిష్ ఉన్న బియ్యం కానీ తీసుకోవాలండి. ఎక్కువ పాలిష్ ఉన్న బియ్యం తీసుకోవద్దు. అలాగే పదిహేను నుంచి పద్దెనిమిది గంటల పాటు ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న మిల్లెట్స్ని రన్నింగ్లో ఉన్న మిల్లులో మాత్రమే పిండిని పట్టించుకోవాలండి. పట్టించుకున్న పిండిని కూడా ఆరిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. పట్టించిన పిండిని మరొకసారి జల్లించి మాత్రమే అరిసెల్ని ప్రిపేర్ చేయాలి. నెక్స్ట్ పాకం విషయానికి వస్తే పాకం కోసం తీసుకునే బెల్లం మంచి క్వాలిటీదై ఉండాలండి. మెత్తటి బెల్లం తీసుకోవాలి. బెల్లం వచ్చేసి నాలుగు కప్పుల వరకు ఊదలు అలాగే బియ్యం కలిపి తీసుకున్నాం కదా, నాలుగు కప్పులకి మూడు కప్పుల బెల్లం అయితే సరిపోతుందండి. వెయిట్ వైజ్ చెప్పాలి అంటే కేజీకి ముప్పావు కేజీ చొప్పున సరిపోతుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా ఇలా చక్కగా రంగు మారే వరకు డీప్ ఫ్రై చేయాలి. మనం నార్మల్ బియ్యంతో చేసిన అరిసెల్లాగా రావండి ఇవి, కొంచెం రంధ్రాలు పడుతూ ఉంటాయి. నిదానంగా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి రెండు వైపులా చక్కగా రంగు మారే వరకు డీప్ ఫ్రై చేయాలి. ఈ అరిసెల పాకం వచ్చేసి లేత పాకం కావాలండి. పాకం ముదిరితే అరిసెలు మరీ గట్టిగా వస్తాయి. లేత పాకం పట్టినా కానీ అరిసెలు చల్లారిన తర్వాత క్రిస్పీగా ఉంటాయి కాబట్టి పాకం లేతగా ఉండేటట్లు చూసుకోవాలి. అప్పుడే అరిసెలు చక్కగా కుదురుతాయి. పాకం ఒకసారి వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి వెంట వెంటనే చెక్ చేస్తూ పాకాన్ని ప్రిపేర్ చేయాలి. ఏ మాత్రం పాకం ముదిరినా అరిసెలు గట్టిగా వస్తాయి. అలా అని పాకం రాకముందే అంటే మరీ లేత పాకంలో పిండిని కలిపినా అరిసెలు సరిగా రావండి. నూనెలో వేయగానే విరిగిపోతూ ఉంటాయి.
ఇక్కడ చూడండి, అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఈ అరిసెలు నార్మల్ అరిసెల్లాగా మెత్తగా ఉండవండి. లేత పాకంతో ప్రిపేర్ చేసిన మిల్లెట్ అరిసెలు కాస్త క్రిస్పీగా ఉంటాయి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అంతే అండి. Thank you for watching.